Hello foodies, welcome to Anjum talks. ఈరోజు మేము బాస్మతి రైస్ ఇంకా మటన్ చేయబోతున్నాం. ఎలా చేయాలో చూసేద్దామా?
ఇప్పుడు మనం ఆ రైసుని ఒక 20 మినిట్స్ నానబెట్టుకొని ఉంచుకోవాలి, ఎందుకంటే చాలా టేస్టీ ఉంటుంది కాబట్టి. చూడండి, ఇప్పుడు నేను బగారా రైస్లోకి కిస్మిస్, బాదం, జీడిపప్పు తీసుకున్నాను. చాలా బాగుంటుందండి మనకి ఆ రైస్లోకి. ఇప్పుడు మనం రైస్ కడిగేస్తాము. ఒక 2 టైమ్స్ కడిగితే చాలు మనకి రైస్ని. బాస్మతి రైస్ చాలా టేస్టీగా బాగుంటుంది బగారా రైస్లోకి. ఇప్పుడు నేను ఇందాక తీసుకున్నాను కదా బాదం, కిస్మిస్, అవి నెయ్యిలో వేయించుకోవాలి. నెయ్యిలో వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, బాదం కిస్మిస్ వేస్తున్నాను కదా, బాదం కూడా వేస్తున్నాను. ఇవి నెయ్యిలో వేయించుకోవాలి లైట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము బగారా రైస్లోకి మనకు కావాల్సినవి వేసుకోవాలి. సాజీరా, బగారా ఆకు, దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇప్పుడు ఆనియన్, క్యారెట్ ఇవి రెండు కూడా వేసుకోవాలి తప్పనిసరిగా, చాలా టేస్టీగా ఉంటుంది బగారా రైస్లోకి. నెయ్యి వేసుకోవాలండి బగారా రైస్లోకి, బాగుంటుంది. చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత 2-3 పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. సండే రోజు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ మనము ఇప్పుడు గోల్డ్ కలర్లోకి వచ్చింది కదా ఆనియన్స్, క్యారెట్స్ అవన్నీ. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేద్దాము. కొత్తిమీర, పుదీనా యాడ్ చేయాలి. ఒక్కసారి కలిపేద్దాం. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందాక నెయ్యిలో వేయించాను కదా బాదం, కిస్మిస్, అవి కూడా వేసుకోవాలి మనం కొంచెం. బాస్మతి రైస్ చాలా టేస్టీగా ఉంటుంది బగారా రైస్లోకి. ఇవి మెటీరియల్ ఇవన్నీ వేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు మనము ఒకసారి కలిపేద్దాము. అల్లం పేస్ట్ స్మెల్ పోయిందా కలుపుతూ ఉండాలి, పచ్చి వాసన పోయేదాకా. నెక్స్ట్ వాటర్ వేసేద్దాము. అంటే కేజీకి మనం కేజీ రైస్కి వాటర్ పోసుకోవాలండి మనం చూసుకొని గ్లాస్ అని. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసాను కదా.
కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు బాస్మతి రైస్ వేసేద్దాము. చూడండి అవి ఎలా వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి బగారా రైస్. దాంట్లోకి మటన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇవాళ మాది bagara rice mutton curry Sunday special చేశాను నేను. మీరు కూడా తప్పక ట్రై చేయండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మనం రైస్ని కలిపేసుకుందాము. మ్యాక్సిమం 15 మినిట్లో అయిపోతుంది మనకి బగారా రైస్. ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి మీ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు. చూడండి బగారా రైస్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసినాం కదా, చాలా బాగుంటుంది. ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. బగారా రైస్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో బగారా రైస్. మటన్ కర్రీ కూడా అయిపోయింది. మ్యాక్సిమం మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. బగారా రైస్ మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. దాని పక్కన ఉల్లిగడ్డలు కూడా, నిమ్మకాయ ఇంకా టేస్టీగా ఉంటుంది.